అంటే ప్రకృతి వ్యవసాయం అంటే పూర్వం ఎప్పుడో మన పూర్వీకులు చేసిన వ్యవసాయం, గత 60 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చేసిన వ్యవసాయం అనుకుంటున్నారా? అదే అంటారా? కాదు, ఇది ఒక మోడర్న్ అగ్రికల్చర్. పూర్వీకులు బాగా చేశారు వ్యవసాయం. అప్పుడు పశువులు ఉండేవి, సేంద్రియ ఎరువులు బాగా వేసేవారు, ట్రక్కులు ట్రక్కులు మట్టి తోలేవారు, కానీ బాగా చేశారు. కానీ ఇప్పుడు ఆ పశువులు ఉన్నాయా? ఇప్పుడు మనం సేంద్రియ ఎరువు అంత తోలగలమా? తోలలేము. పశువులు లేవు, కష్టపడి పశువులు మేపేవాళ్ళు లేరు. ఆ పశువులకి మేత తెచ్చి మేపాలి అంటే అదొక పెద్ద శ్రమ. సో తగ్గిపోయిన పశు సంపద, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కొన్ని స్టడీస్ చేసి తక్కువ క్వాంటిటీస్ తోటే ఈ ట్రక్కులు ట్రక్కులు అవసరమైనటువంటి సేంద్రియ ఎరువుని ఘనజీవామృతం రూపంలో 400 కిలోలు వేస్తే సరిపోతుంది. దానిలో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు, ఇంతకుముందు ఆ మేడం గారు చెప్పారు కదా, గోవు గోమాత అని చెప్పేసి, ఆవుని అంత ఇదిగా ఎందుకు కొలుస్తున్నారు, దైవంతో సమానంగా ఎందుకు కొలుస్తున్నారు అంటే, ఆవు పేడలో మొక్కలకు కావాల్సినటువంటి కోటాను కోట్ల బ్యాక్టీరియా ఉంది. ఆవు మూత్రంలో నేలకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంది, మొక్కలకు ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంది. వీటన్నిటినీ కూడా ఎన్రిచ్ చేసి డబల్ డబల్ ట్రిపుల్ కొన్ని మిలియన్ బ్యాక్టీరియాని డెవలప్ చేసి నేలకు అందించడం కోసం మోడర్న్ అగ్రికల్చర్ అంటారు. న్యాచురల్ ఫార్మింగ్ని ఇది పూర్వపు పాతకాలపు వ్యవసాయ విధానం కాదండి, ఇది ఒక మోడర్న్ టెక్నాలజీ. ఆ టెక్నాలజీ కనిపెట్టి ఏ విధంగా ఘనజీవామృతం తయారు చేయాలి, ఈ ఘనజీవామృతంలో ఆవు పేడలో ఉన్నటువంటి, ఆవు మూత్రంలో ఉన్నటువంటి మొక్కలకు కావలసిన మేలు చేసే బ్యాక్టీరియాని ఏ విధంగా మల్టిప్లై చేయాలి, డబుల్ ట్రిపుల్ ఇక మిలియన్స్ ట్రిలియన్స్ ఎలా చేయాలి అనేది ఒక శాస్త్ర రూపంలో పరిశోధన పరిశీలన చేసి దానికి బెల్లము, శనగపిండి, పుట్టమన్ను, ఎక్కడైతే మంచి వర్జిన్ సాయిల్ ఉంటుందో, అంటే ఇప్పుడు మనకి వేప చెట్లు కానీ మర్రి చెట్లు కానీ ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి గ్రామాల్లో. అక్కడ ఎవ్వరూ రసాయనిక ఎరువులు వేయరు. అడవుల్లో మొక్కలు ఉంటాయి, ఎవరైనా వెళ్ళి వేస్తారా అడవుల్లో? ఏ ఎరువులు వేయరు. కానీ అవి మనం వేసిన ఈ వరి, ఈ మిరప, ఈ ప్రత్తి దీనిలో వేసే ఎరువులుగా వేసిన ఆ పచ్చదనం కన్నా అడవుల్లో పచ్చదనం ఇంకా ఆకుపచ్చగా ఉంటాయి. ఇక్కడ ఏంటి సీక్రెట్ ఏంటి? Science behind natural farming ఏంటి సీక్రెట్ అంటే అక్కడ కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఎప్పుడు మొక్కలు వేర్ల నుంచి అవి ఆహారం తీసుకుంటే అవి మొక్కలకు ఆహారం ఇస్తూ ఉంటాయి. ఆ కాన్సెప్ట్తో మనము కూడా ఈ ఘనజీవామృతం అనేది ఒక మంచిగా తయారు చేసుకొని ఆవు పేడ, ఆవు మూత్రం, బెల్లం, శనగపిండి, పుట్టమన్ను ఎందుకు తెస్తాము అంటే దానిలో మరి మంచిగా పెరిగే వృక్షాలు ఉన్న దగ్గర ఆ పుట్టమన్నులో మంచి బ్యాక్టీరియా సూక్ష్మజీవులు అన్నీ ఉంటాయి. వాటిని తీసుకొచ్చి డెవలప్ చేసి ఘనజీవామృతం రూపంలో వేస్తాం. తర్వాత ద్రవజీవామృతం 10 రోజులకు ఒకసారి పంట పొలాల్లో ద్రవజీవామృతం పిచికారీ చేస్తే మొక్కల్లో పురుగులను తట్టుకునే శక్తి కూడా వస్తుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ త్రిపుర. నేను గోశాల పక్కన ఉంటాము. వినాయక గో ఉత్పత్తుల కేంద్రం గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇక్కడ గోవుల దగ్గర ఉన్న పేడనంతా సేకరించి బయోగ్యాస్ ప్లాంట్లో ఉన్న నూతిలో వేసి ఆ నూతిలో గోమూత్రాన్ని కలిపి దాన్ని బాగా మిక్స్ చేసి 1:1 రేషియోలో ఒక బకెట్ ఆవు పేడకి ఒక బకెట్ ఆవు మూత్రం కలిపి బయోగ్యాస్ ప్లాంట్లోకి విడుదల చేస్తారు. మాది అచ్చంపేట మండలం అండి. చుట్టుపక్కల రైతులందరూ ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల ప్రకారం వర్షాలు సమయానికి రావట్లేదు. పండిన పంటలకు కూడా పురుగుల వల్ల నష్టాలు వస్తున్నాయి. కాబట్టి ఈ జరుగుతున్న పరిస్థితులను మార్చడానికని sendriya vyavasayam చేయడం కోసం మా వంతు ప్రయత్నంతో మేము స్టార్ట్ చేస్తున్నది ఈ శ్రీ వినాయక గో ఉత్పత్తుల కేంద్రం. ఈ గో ఉత్పత్తుల్లో మేము తయారు చేసేది పంచగవ్య, స్లర్రీ, పండ్ల పొడి, పిడకలు, దీపాలు, ప్రమిదలు తయారు చేస్తున్నాం. నా వెనకాల ఉన్నది బయోగ్యాస్ ప్లాంట్. దీంట్లో నుంచి గో వ్యర్థాల నుంచి వచ్చిన దాని నుంచి మనం బయోగ్యాస్ తయారు చేసి దాని నుంచి బయటకు వచ్చిన దాని నుంచి మనం గో ఉత్పత్తులు అనేది తయారు చేస్తున్నాం. నేను మీకు ఇప్పుడు బయోగ్యాస్ ప్లాంట్ యూనిట్ని చూపిస్తాను. ఇది వెడల్పు వచ్చేసరికి 10 అడుగులు వెడల్పు ఉంటుంది, 40 అడుగుల పొడవు ఉంటుంది. దీంట్లో 4 ప్లాంట్స్ గ్యాస్ ఉత్పత్తి అయ్యే 4 ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ మనం ఆవు పేడను తీసుకొచ్చి దీంట్లో వేసి దీంట్లో ఆవు మూత్రం అనేది కలిపేస్తాం. బయట మనం అక్కడ ఆవులు మూత్రము ప్లస్ కడగ్గా వచ్చిన నీరుని ఒక మోటార్ ద్వారా దీంట్లోకి వేస్తాము. ఆవు పేడ దీన్ని ఒక మిక్సర్ దాంతో కలిపేసి దీంట్లో నుంచి కింద గ్యాస్ ఉత్పత్తి అయ్యే నూతులు ఉన్నాయి, వాటిలోకి వదులుతాము అనమాట. వదులుగా దీంట్లోంచి గ్యాస్ అనేది వస్తుంది. ఆ గ్యాస్ మన ఇంట్లో వాడుకోవచ్చు.
ఇంట్లో వాడుకోవచ్చు. దాని నుంచి ఎక్స్ట్రా బయటకు వచ్చిన స్లర్రీ అనేది దీంట్లోకి వస్తుంది. దాని గ్యాస్ నుంచి వచ్చిన స్లర్రీని బయటికి దాంట్లో పేడ ప్లస్ మూత్రం రెండు కలిపి వస్తాయి అన్నమాట. దీని కింద నుంచి పేడ పైకి సపరేట్ అవ్వడానికి ఒక వల లాంటిది వేసుకున్నాము. ఆ వల కింద బొగ్గు, ఇటుక పెడ్డలు, ఇనుము కలిపి వేశారనమాట. దాంట్లో నుంచి స్లర్రీ అనేది కింద ఈ నూతుల్లోకి వస్తుంది. ఎక్స్ట్రాక్ట్ అయిన స్లర్రీ అనేది ఆ నూతుల్లో నుంచి బయటకు వచ్చిన దాన్ని మనం తీసి మొక్కలకి వాడుకుంటాం. ఈ నూతుల్లో వచ్చిన స్లర్రీని మనం ఇలా స్టోరేజ్ చేసుకోవడానికి పీపాల్లో నింపుకొని కొన్ని రోజులు నీళ్ళలో ఉంచుకొని ఉంటే ఆ మిశ్రమం అనేది బాగా కల్చర్ అనేది రెడీ అవుతుంది. ఆ కల్చర్ని మనం టిన్స్లో ఇలా యూస్ చేసుకొని వాడుకోవచ్చు. మనం అలా ఉత్పత్తి చేసిన దాన్ని దీన్ని స్లర్రీ అంటారు. దీన్ని మనం ఇలా డైరెక్ట్గా మొక్కల దగ్గర పోసుకొని యూస్ చేయొచ్చు. లేదంటే మనం ఇంకా ఎక్కువ మొక్కలకి వాడుకోవాలనుకుంటే వాటర్లో మిక్స్ చేసి నీడలో ఉంచాలి. నీడలో ఉంచి మనం దీంట్లో బెల్లం 2 కేజీలు కలుపుకొని దాన్ని వాటర్లో మిక్స్ చేసుకొని మార్నింగ్ ఈవినింగ్ కలుపుతూ ఉండి అలా ఒక 1 వీక్ స్టోర్ చేశాక తర్వాత మనం మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే మనం ఏదైనా ఇంట్లో పెరటి తోటలో వాడుకోవాలంటే దీన్ని ఒక హాఫ్ లీటర్ వాటర్లో ఒక గ్లాస్ వరకు మిక్స్ చేసుకొని మొక్కల దగ్గర ఇస్తే మన మొక్కలు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి. ఉన్న ఆవుల దగ్గర నుంచి మనం పేడ అనేది కలెక్ట్ చేసి ఈ నూతుల్లో వేస్తాము. రోజుకి ఒక 5 ఆవుల పేడను వరకు దీంట్లో వేసేసి మన ఆవుల నుంచి వచ్చిన ఓన్లీ మూత్రం మాత్రమే దీంట్లో కలుపుతున్నాం. దీన్ని బాగా 1:1 రేషియోలో 1 కేజీ ఆవు పేడకి 1 లీటర్ ఆవు మూత్రం కలిపి బాగా మిక్స్ చివికి మన దాని నుంచి వచ్చిన స్లర్రీ అనేదాన్ని మనం బయోగ్యాస్ ప్లాంట్లోకి రాణిస్తాం. స్లర్రీ అనేది మనం ఏ రోజుది ఆ రోజు వేసుకున్నా సరే దీంట్లోకి వచ్చాక ఫర్మెంట్ అవడానికి 4 రోజులు టైం పడుతుంది. లోపల వేడికి ఉన్న ఆవిరికి గ్యాస్ అనేది తయారవుతుంది. ఆ గ్యాస్ వల్ల లోపల చాలా సూక్ష్మజీవులు వృద్ధి చెంది దాని నుంచి మనకి బయటకు వస్తుంది. కాబట్టి లోపల ఫర్మెంట్ అవడం వల్ల బయటకు వచ్చేసరికి ఆ మూత్రం ఆ పేడ అంతా కలిసి బాగా చిక్కదనంగా వచ్చి దాంట్లో సూక్ష్మజీవులు అనేవి అభివృద్ధి చెందడానికి మన నేలలో కలిసి నేలని గుల్లగా చేసి మన పంటలకి భూసారం పెరగడానికి సహాయపడుతుంది. ఈ స్లర్రీ అనేది మేము మా ప్రాంతంలో పత్తి, మిర్చి, వరి ఎక్కువగా పండిస్తారు కాబట్టి మేము వాడే పంటలకి ఒక లీటర్ని ఒక 200 లీటర్ల రమ్ములో మిక్స్ చేసుకొని నీళ్ళలో ఉంచి కలుపుకొని 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని మీ దగ్గర ఏదైనా మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ ఉంటే వాటితో కలిపి వాడినా కూడా ఆ మ్యాక్రో మైక్రో న్యూట్రియంట్స్ అనేవి త్వరగా పనిచేయడానికి ఈ స్లర్రీ అనేది ఉపయోగపడుతుంది. ఇది కెమికల్ కాదు కాబట్టి మనం ఎన్నిసార్లు పిచికారీ చేసుకున్నా సరే మన భూమికి అనేది బలమే కానీ ఎటువంటి హానికరమైనది కాదు. ఇంత డోసేజ్ వాడాలనేది మనకి ఇది కాదు. ఎందుకంటే ఇంత డోసేజ్ అనేది చెప్తున్నామంటే అందరి దగ్గర అది ఎక్కువ క్వాంటిటీలో దొరకదు కాబట్టి ఇలా ఉన్న కొంచాన్ని కూడా మనం ఎక్కువ నీళ్ళల్లో కలుపుకొని స్ప్రే 2 రోజులు 3 రోజులు అలా నీడలో ఉంచి వాడుకుంటే సమర్థవంతంగా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కొనుక్కొచ్చుకునే వాడుకోవాలంటే వాడుకోలేరు కాబట్టి మీ దగ్గర ఉన్న ఒక్క ఆవుదో అయినా సరే మీరు మీ ఇంటి దగ్గర చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ని. మీ దగ్గర కలెక్ట్ చేసిన ఆవు పేడ అనేది, ఆవు మూత్రం అనేది ఒక దాంట్లో వేసి మార్నింగ్ ఈవినింగ్ బాగా కలిపి మీ దగ్గర ఉన్నదాన్ని వాడుకోండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యానికి డబ్బులు ఖర్చు పెట్టి హాస్పిటల్స్కి వెళ్ళి ఇచ్చేసుకోలేం కాబట్టి మనకు చేతనైనంత వరకు మనం Organic Farming చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించండి.
గో ఉత్పత్తులు వాడండి, భూసారాన్ని పెంచండి.